ఇక్కడ భూమి పైన ఏమీ లేదు. మనిషిగా పుడుతున్నాము, చనిపోతున్నాము, మిగతా జరిగేదంతా ఉత్త నాటకమే. హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనందరికీ తెలిసిందే బ్రహ్మంగారి చరిత్ర, అందరూ వినే ఉంటాము. ఆయన చెప్పినట్టువి 99% జరుగుతూనే ఉన్నాయి, జరిగాయి, ఇంకా జరగవలసినవి చాలా ఉన్నాయి. ప్రజెంట్ దాని గురించి టాపిక్ ఏంటంటే, ఈ జనరేషన్లో జరుగుతున్న కొన్ని సన్నివేశాలు చూస్తూ ఉంటే నాకు నిజమే అనిపిస్తూ ఉంది. కానీ వీటి గురించి తక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం మనం, అలా సమస్య వచ్చినప్పుడే. అది కరోనా గురించి కూడా స్వామి చెప్పున్నారు, బ్రహ్మం గారు చెప్పున్నారు. అలా ఇప్పుడు ఏమిటంటే, ఆయన చెప్పింది ఏమిటంటే, అన్యాయం ఎక్కువైపోతుంది, అరాచకాలు ఎక్కువైపోతుంది, న్యాయం అనేది ఉండదు, అధర్మము ఎక్కువైపోతుంది, మంచి అనేది ఉండదు, దుర్మార్గులు ఎక్కువైపోతారు, దేశాన్ని రాజకీయ నాయకులు ఎక్కువగా పరిపాలిస్తారు, ఆకలితో అలమటిస్తారు, వాయు వర్షం అనేది చూడరు, వ్యభిచారం ఎక్కువైపోతుంది, అలాగే బంధాల అనుబంధాలకు విలువెవరు, ఆస్తి కోసము అన్నదమ్ములే కొట్టుకోవాల్సి వస్తుంది, డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, అలాగే ఆకలి కోసం చంపుకోవాల్సి వస్తుంది. అలాంటి స్థాయికి వెళ్తుంది ఈ సమాజము అనేసి అని చెప్పారు. ప్రజెంట్ అయితే నాకు తెలిసి అధికార దాహం ఎక్కువైపోయింది. దానివల్ల మోసాలు చేయడము, కుట్రలు చేయడము, కుతంత్రాలు పన్నడము, మనుషుల్ని చంపడము ఇలాంటివి జరుగుతుంది. అలాగే డబ్బు మీద వ్యామోహం ఎక్కువైపోయింది. దాని ద్వారా బంధాల అనుబంధాలను వదిలేస్తున్నాం. డబ్బు ఎక్కువ ఉంటే వాడే గ్రేట్, వాడే హీరో, డబ్బు లేకపోతే వాడు జీరో, ఆ లెవెల్ అయిపోయింది. ఇంకా లేడీస్ యొక్క బిహేవియర్ చెప్పనవసరం లేదు. ఒకప్పుడు నిండుగా కప్పుకునే వాళ్ళు ఇప్పుడు బట్టలు కప్పుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. బట్టలేమో తక్కువ అయిపోతుంది, దాని యొక్క ధర ఏమో ఎక్కువైపోతుంది. లేడీస్ కూడా వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాము సోషల్ మీడియాలో విపరీతమైన డ్రెస్సులు వేస్తున్నారు. అస్సలు కళ్ళతో చూడాలంటే కావట్లేదు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతూ ఉంది. ఆడవాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతారు, మగవాళ్ళు తగ్గుతారు అనేసి అంటే ఏమో అనుకున్నాను. సో ఇప్పుడు అలాగే జరుగుతుంది ప్రజెంట్.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఏం జరగబోతుందో అర్థం కావట్లేదు. దీనికి అంతం అనేది లేదా అంటే కంటికైతే కనబడడం లేదు. చిన్న పిల్లాడి నుంచి పండు ముసలోడి దాకా ఒకే విధంగా బిహేవ్ చేస్తున్నారు. పిల్లోడికి ఏమీ తెలియదు, పెద్దవాళ్ళకి అనుభవించి పోయి ఉంటారు. వాళ్ళు కూడా అన్యాయాలకి అక్రమాలకి పాటుపడుతున్నారు. ఎందుకో అర్థం కావట్లేదు. యూత్కి రాబోయే తరానికి మంచి చెడ్డ చెప్పవలసింది వదిలేసి ఏదేదో చేసుకుంటూ పోతున్నారు సీనియర్ సిటిజన్స్ కూడా. బహుశా బ్రహ్మంగారి మాయ అంటే ఇదేనేమో, ఏం జరగబోతుందేమో చూడాలి. మంచిగా ఉంటే భగవంతుడు కూడా మనకు మంచి చేస్తాడు. మనం సక్రమమైన మార్గంలో వెళ్ళడం లేదు. మనం చూస్తూ ఉన్నాము ఈ జనరేషన్ ఎలా ఉందనేసి. దయచేసి జనాలు అనేది కొంచెం ఆలోచించండి. వీటి వల్ల ఏమీ లేదు, ఇక్కడ భూమి పైన ఏమీ లేదు. మనిషిగా పుడుతున్నాము, చనిపోతున్నాము, మిగతా జరిగేదంతా ఉత్త నాటకమే. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇక్కడ మనం తీసుకుని పోయేదంటూ ఏమీ లేదు. దానికోసమని బంధాలు అనుబంధాలు మరిచి ఆస్తి కోసము డబ్బు ఉంటేనే మనిషికి విలువ అనే స్థాయికి వెళ్ళిపోయింది. దాన్ని మార్చలేము, మార్చుకుంటే బాగుంటుంది. అందరూ ఆలోచించండి దయచేసి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏ విషయం అనేది మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడున్న జనరేషన్ గురించి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, thank you very much. జై హింద్.